అద్దు, నేను కైకులు పోను, నేను చదువు మాత్రమే చదువుకుంటా, నాకు ఇంకేం చెప్పకు.
నువ్వు చదువుకోమంటే నేను ఎవరు చదివిస్తామే, మేమైతే చదివిపియ్యం.
రేపు పొద్దున బల్లెకి పోయి పేరు కొట్టేపిచ్చిరా ఇక.
అంత పని మనిషిగా కావాలంట, అందులో పోతే అందులోకి పో.
నేను బడిపోతా.
బంజాయ్ అద్దు అద్దు బడ
బళ్ళి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ దయ వల్ల మేము కూడా బాగానే ఉన్నాం. ఇలా ప్రాంక్ ఏంటంటే మా మనవరాల మీద. మా మనవరాలు అన్నం అస్సలు తినది, ఏమైనా చదివిపిచ్చే ఉంది కానీ అన్నం అయితే ముత్యమంతా కూడా తినది. ఇక చిట్టి మీద ప్రాంక్ చేయాలని అనుకున్నాం, చేద్దాం పని ఎలా జరుగుతుందో చూద్దాం రండి.
పారి చూద్దాం. బేబీ అన్నం తిన్నావా ఇవాళ?
తిన్నా
ఎప్పుడు?
ప్రొద్దున.
మరి మధ్యాహ్నం?
నువ్వైతే కూర్చోయే పీటీ అమ్మ.
ఇంకా పీటి కాదు, గిట్లా అన్నం తినకుంటుంటే ఎట్లా బేబీ నువ్వు? బేబీ అన్నము మొత్తానికే తింటలేవు ఎట్లా గిట్లా మొత్తం ఇక అన్నం తినకుంటుంటే పొద్దాంత అన్నం తినుడు లేదు, ఇక చదువుకుంటా రాసుకుంటా కూర్చుంటే కడుపెట్టన్న పోని అన్నం తినని తినకపోని. ఇక ఏడ తిన్నావు?
తింటున్నాగా
ఎప్పుడు తిన్నావు?
ప్రొద్దున, రాత్రి,
మరి మధ్యాహ్నం
మధ్యాహ్నం
పొద్దున సాయంత్రం ఎంతెంత తింటున్నావు?
ఇట్లా తినకపోతే ఎట్లా బేబీ అన్నం?
తింటున్నావు ఆ రోజు?
తింటున్నా,
ఎంత తింటున్నావు?
మంచిగానే తింటున్నా.
పొద్దున గింత, సాయంత్రం గింత. ఇంత తింటేనే ఇంత లావు అవుతావు, బ బలంగా అవుతావా?
నాకు తినబుద్ధి అవుతలేదు.
నీకు తినబుద్ధి కాకపోతే ఎట్లా మరి? ఆరోగ్యం దెబ్బతింటుంది కదా. ఇట్లనే ఉంటాయా గీ బొక్కలు? ఏంటి గీ బొక్కలు? ఇట్లా అంటే గో డొమ్ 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 అంటున్నాయి బొక్కలు. ఇట్లా అంటే గో డొమ్ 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 అంటున్నాయి బొక్కలు. గీ చేతి ఏంది? గీ చేతి చూడు ఎంత ఉందో, పిట్ట చేతి లెక్క. ఎంత ఆరోగ్యం దెబ్బతింటుంది అట్లుంటే.
కొద్దికు మాట్లాడిన కొద్దీ మళ్ళీ చదువుకుంటూనే ఉంటున్నావేంది? నానమ్మ చెప్పమంటుంది కదా, మాట్లాడినాక కూడా చదువుకోవడమేనా ఇక?
నాకు రేపు ఎగ్జామ్ ఉంది.
రేపు రేపు ఎగ్జామ్ ఉంటే రాసుకుందువు కానీ నువ్వు మాత్రం అన్నం తినుకుంటా రాసుకో, నిన్నెవ్వలేమనరు.
అన్నం తిని
నువ్వు అన్నం బంద్ చేస్తావు, చాయ్ తాగమంటే చాయ్ తాగవు. ఏమన్నా అంటే ఓ పది రూపాయలు ఇయ్యి కురుకురు కొనుకొచ్చుకుంటా, ఓ పది రూపాయలు ఇయ్యి పాప్కార్న్ కొనుకొచ్చుకుంటా అని అంటావు, తీసుకొని పోతావు, కొనుక తింటావు, బడికి పోతావు. గా ఆయిల్ ఫుడ్ తింటే ఆరోగ్యం ఎట్లుండాలి? నీకు అది అన్నం అవుతుందా? మరి నీకు ఎంత అని చెప్పమంటావు? ఒక చదువే ముఖ్యమైతే అయిపోదు, అన్నం కూడా తినాలి. ఇక
అన్నం తినక బంద్ చేసి.
బక్కగా అయిపోతుంది అత్తమ్మ.
చూడు ఇదేంది ఇగో డొమ్ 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 అంటున్నాయి బొక్కలు. ఎక్కడ అన్నం కనబడుతుందా? మస్తు అందగత్తివి నువ్వు. నువ్వు అన్నం తినకపోతే బక్కగా ఊట్లో మొత్తం ఎండిపోయినట్టు బొక్కలు దేయం లెక్క కొడుతున్నావు. ఇది మంచిగా ఉంటుందా నీకు? అన్నం తిని దొడ్డవుడు మంచిగా ఉంటుందా చెప్పవేమే? ఇరవై నాలుగు గంటలకి చదువు అయితే చదువుకోవాలనిపిస్తుంది కానీ అన్నం అయితే తినాలనిపిస్తలేదా?
పోతలేదు, నేనేం చేయాలి? పోతలేదు, నేనేం చేయాలి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
పోకపోతే ఎట్లా మరి? అనే ఇట్లయితే కాదు కానీ ఇది చదువు బంద్ చేపిద్దాం.
సరే అత్తమ్మ, మంచి పని. ఈ చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోతే అన్నం మీద అప్పుడు ఇంట్రెస్ట్ పడుతుంది కావచ్చు.
ఇక ఇంట్రెస్ట్ పట్టని పట్టకపోని అది పిచ్చిది కానీ మనకు అవసరం లేదు, దానికి మాత్రం చదవద్దు.
అద్దిగా బంద్ చేపిద్దాం నిజంగానే.
నేను చెప్పినట్టు నువ్వు విను.
ఓ ఇంటత్తమ్మ.
ఇగో గీ మన లవణ్య బిడ్డ లేదా, పొద్దుల ఇగో ఇదే వయసు, మంచిగా పొద్దుల లేవంగానే పొద్దుల కైకిలు తీసుకుపోతుంది, పది గంటల వరకు వస్తుంది, మూడు వందల రూపాయలు వస్తున్నాయి.
నయం ఇక ఈమెను కూడా అట్నే తోలుకపోతే మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
తోలుకొని పో, నీకు మూడు వందలు దానికి మూడు వందలు వస్తాయి, నీకు మూడు వందలు దానికి మూడు వందలు వస్తాయి.
ఏం కాదు ఇక చదవద్దు నీకు, కైకిలు మన ఇద్దరం పోదాం, మంచిగా మూడు వందల రూపాయలు వస్తాయి. ఇంత కూరగాయలకో దానికో దీనికో ఖర్చుకు అవసరం పడతాయి మనకి.
వద్దు, నేను పోను, నేను చదువు బంద్ చేయ, నాకు వద్దు.
నువ్వు చదువు బంద్ చేయకపోతే అంటే ఓ లూకుంటారు ఈడా. నీకు నువ్వు చదువు ఏబట్టి అన్నం మానేస్తున్నావు, నువ్వు చదివే ముఖ్యమని అనుకుని చదువు మీదనే కూర్చుంటున్నావు, అన్నం బంద్ చేస్తున్నావు, నువ్వు బొక్కలు దేయం లెక్క అవుతున్నావు. ఇక నీకు ఇట్లయితే కుదరది. అంత బాధ ఎందుకు? ఇంత బువ్వ కూర వండుకొని సర్ది పెట్టుకుని పోయి మంచిగా చేనులల్లో చిలకల్లో కూర్చొని తిని తాగిరా, కైకిలు చేసుకో, మూడు వందల రూపాయలు వస్తాయి, మంచిగా కడుపు నిండా అన్నం తింటావు. ఇక అట్లయితే నడుస్తుంది.
అప్పుడు మూడు పూటలు కూడా తినత్తది అత్తమ్మ.
ఇక మూడు పంటలు ఆకలి మంట బాగుంటుంది కదా,
ఆకలి మంట ఉంటుంది, మళ్ళీ మధ్యాహ్నం టిఫిన్ పెట్టుకుపోతాం కాబట్టి తినచ్చు అక్కడ.
తినత్తది. అప్పుడు కారంతో అయినా కానీ గిన్నెడు బోధింటో మంచిగా ఉంటుంది బిడ్డ. నువ్వు ఈ చదువు మానేయి చెప్తున్నా, విన్నావా?
అద్దు అద్దు, నేను కైకిలు పోను, నేను చదువు మాత్రమే చదువుకుంటా, నాకు ఇంకేం
కరెక్ట్ అత్తమ్మ.
నువ్వు చదువుకోమంటే నేను ఎవరు చదివిస్తామే, మేమైతే చదివిపియ్యం.
చెప్పకు.
నేనైతే బుక్కులు కొనియ్య, పెన్నులు కొనియ్య, నేను ఏం కొనియ్య నీకు.
నీ చదువుకునేద్దు.
ఆ ఉన్న బుక్కులు కూడా తీసుకొని దగ్గర పెట్టుకుంటా.
మీరు కొనియకుర్రి, నాకు డాడీ కొనిస్తాడు.
ఏ ఏ
డాడీ అన్నాడు ఇప్పుడు, డాడీ అన్నాడు ఇప్పుడు,
అది మగాడ్రా బుచ్చా.
ఇప్పుడు డాడీ చెప్పిండు మాకు, బేబీ అన్నం తింటలేదు, ఆ చదువు బంద్ చెప్పి ఇర్రి, చదువు బంద్ చెప్పిస్తే అన్నం మీద ఇంట్రెస్ట్ పడితే ఇంత కైకిలో కూలో తీసుకపో, కూరగాయల ఖర్చు మందమన్న అవసరం పడతాయి అని చెప్పి అన్నాడు.
డాడీ ఏమన్నాడు తెలుసా? చిట్టమ్మ అన్నం తింటలేదు, మొత్తం చదువు మీద పడ్డది, చదివే కావాలంటుంది కానీ అన్నం వద్దంటుందో అని అమ్మ అన్నది. డాడీ ఏమంటుండు తెలుసా? ముందు నిన్ను అందుకోవాలి, అప్పటి నుంచి చెప్తున్నా కైకిలు తీసుకుపోమ్మని చెప్తే నువ్వు చదువుకొని చదువుకొని అని అంటున్నావు, ముందు నిన్ను అందుకోవాలని అమ్మని కొట్ట కొట్ట చిండాడి. నీ వల్ల వాళ్ళిద్దరు పిల్ల మోళ్ళు పెట్టుకుంటుండ్రు, నువ్వేమో ఇట్లా చేస్తున్నావు, మొత్తం ఎండిపోతున్నావు. ఈ చదువు వద్దు ఏమద్దు, నీ చదువుకోద్దండ, నువ్వు చదువు బంద్ చేయి, మాకు కావాల్సింది గదే. ఇక
నేను బంద్ చేయ.
ఇక నువ్వు బంద్ చేయకపోతే మేము తోడేసేటోళ్ళు వాళ్ళే నీకు ఈ పుస్తకాలు వాళ్ళు కొంటారు, పెన్నులు వాళ్ళు కొంటారు, ఇవన్నీ నీకు ఏ వాళ్ళు రాపిస్తారు, మేము తోలేస్తేనే కదా నువ్వు పోతావు.
అది కాదు అత్తమ్మ, అది కాదు ఇక రేపు పొద్దున బల్లెకి పోయి పేరు కొట్టేపిచ్చిరా ఇక.
సరే ఫోన్ చేయనా మరి?
పేరు కొట్టేపించు.
మీరు ఎందుకు ఏడిపిస్తుర్రు నన్ను?
ఏడిపిత్తలేమే, నవ్విపిత్తానని చెప్తున్నాం. నవ్విపిత్తాను నిన్ను. ఇక నుంచి నువ్వు చదువు పని చేస్తే ఫుల్లు నవ్వుతావు, పని చేసుకుంటా
అద్దు నాకు.
అక్కడ మస్తు మంది ఉంటారు చేనులల్లో.
మంచిగా ఉంటుంది. లేకపోతే అట్లా కాదంటావా? లేకపోతే ఏడన్నా రెండు రూములు ఆ రెండు ఇండ్లు అంత పని మనిషిగా కావాలంట, అందులో పోతే అందులోకి పో. అంత పని మనిషిగా కావాలంట, అందులో పోతే అందులోకి పో. నీకు అదే మంచిగా ఉంటుంది. అయితే కైకిలన్నా పో, లేకపోతే రెండు ఇండ్లు మాట్లాడితే అందులో బోన్లు తోముడు, అంట్లు తోముడు, ఆకిలుడుసుడు అది మంచిగా ఉంటుంది. అందులోకి పో, వాళ్ళు మంచిగా కడుపు నిండా బో పెడతారు. అదన్న చెయ్యి, ఈ కైకిలన్నా కానీ ఈ చదువు మాత్రం వద్దు.
అవి రెండిట్టుకోను, నేను చదివే చదువుకుంటా.
చదువు చదువుకుంటే నువ్వు అన్నం తింటలేవు కదా.
ఇప్పటి నుంచి తింటా, ఇప్పటి నుంచి తింటా.
నువ్వా ఇప్పటి నుంచి అన్నం తింటావా? ఇట్లా ఎన్నిసార్లు అన్నావు?
ఓ మస్తు అన్నది తింటలేదు. ఒక్కసారి ఇట్లా చెప్పి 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 నా తలకాయ నొప్పి లేసింది. కానీ ఏమైతే అన్నం తినడు బంద్ చేస్తా, మా కరెక్ట్ అయితే లేదు.
ఇట్లా ఇట్లా ఎన్నిసార్లు అన్నావంటే ఇగో ఇన్నిసార్లు ఇన్నిసార్లు చూసిన ఇన్నిసార్లు ఇన్నిసార్లు చూసిన నీ మాటలు. ఈక నుంచి తింటా, ఈక నుంచి కడుపుండా తింటా.
ఇప్పుడు రియల్గా తింటా, ఇప్పుడు రియల్గా తింటా.
నువ్వా?
ఏ ఈమె మాట మీద నమ్మకం లేదు అత్తమ్మ,
నీ మాట మీద నాకు నమ్మకం లేదు.
లేదు.
నువ్వు చెప్పినట్టు మేము వినం, మేము చెప్పినట్టు నువ్వు వినాలి అంతే. ఇంకొకటి ఏం మాట్లాడకు ఇక.
నాకు
నువ్వు చెప్పినట్టు వినకపోతే నడవది. తమ్ముడు అసుంటోడు, మంచిగా ఏ పని చెప్తే ఆ పని వింటాడు, ఎట్లా చెప్తే అట్లా వింటాడు. నువ్వేందే మొత్తం మీద మొత్తం చదువు, పెన్ను, బుక్కు, పుస్తకం, రాసుడు, పూసుడు, తెల్లందాకా పొద్దుగాక దాని మీదనే కూర్చుంటావు. ఫోకస్ అంతా దాని మీద పెడితే పిచ్చి అయిపోతారు తెలుసా. కడుపులో అన్నం లేకపాయే ఇరవై నాలుగు గంటలు దాని మీద మనసు పెడితివి, బుర్ర పాడు కాదా? చదువు మీద మంచిగా ఉన్నది ఆలోచన, పర్లేదు. మరి అన్నం మీద ఎందుకు లేదు?
నేను బంద్ చేయ.
నువ్వు బంద్ చేయకపోతే నడవదు, నువ్వు బంద్ చేయాలి అంతే.
నాకు వద్దు, వద్దు నాకు.
నువ్వెందుకంటే నువ్వు చదువు చేయబట్టి నీ ఆరోగ్యం దెబ్బతింటుంది, నువ్వు అన్నం తింటలేవు. నీ చదువు చల్లగుండా, చదువు లేకున్నా మంచిదే కానీ నువ్వు అన్నం తినుకుంటా కడుపు నిండా ఇంటి ముందర మాకు అంతే చాలు. ఇక అద్దిగా నీ చదవద్దు, నీ లెక్కద్దు, చూడబుద్ధి అయితే లేదు
ఇట్లా బక్కగా ఉంటే చూడబుద్ధి అయితే లేదు. తీయన్న మరి బుక్కులన్నీ తీసాడు దాపెట్టన్న.
అద్దు నేను చదువుకుంటా, అద్దు నేను చదువుకుంటా, చదువుకుంటా.
అద్దు తీ ఇటు
అద్దు.
అంతే.
ఈ బుక్కులు అద్దు, నువ్వు చదువుడు అద్దులే.
ఏమైనా చదువు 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 మీద మంచిగానే ఉన్నవే, అన్నం తినమంటే తింటలేవు. మాకు ఎంతో కోపం వస్తుంది. ఇదివరకు దాకా ఆలోచించుకున్నామాడ ఈ సిటీతోటి మనకేదో భయం ఉన్నది, అది అన్నం తింటే దాని ఆరోగ్యం దెబ్బతింటుంది, మరి ఏం చేద్దామని అంటే మరి అత్తమ్మ చదువు బంద్ చేద్దామా అంటే మాకు ఈ ఆలోచన వచ్చింది. నూటికి నూరు వాళ్ళు నువ్వు చదువు బంద్ చేస్తేనే మాకు కరెక్ట్.
అంతే ఇక.
అన్ని తీర్ల అన్ని తీర్ల బిడ్డ మంచిగా చదువుకుంటుంది, మంచిగా తింటుంది, అన్ని తీర్ల మంచిగా ఉంటుంది అని చెప్పి అన్ని తీర్ల కొనిస్తే తింటే అప్పటి మందం తింటమ్మా తింటమ్మా అన్నది. ఏ కొనిచ్చినాక మళ్ళీ అన్నం అటు పెట్టింది, చదువు ముంగడ పెట్టుకుంది. ఏ కొనిచ్చినాక మళ్ళీ అన్నం అటు పెట్టింది, చదువు ముంగడ పెట్టుకుంది.
ఇరవై నాలుగు గంటలు దుకాణంలో, ఇరవై నాలుగు గంటలు దుకాణంలో, దుకాణంలోదే నీకు అన్నం అయిపోయింది.
కొనిచ్చేదాకా చూసింది. అయ్యో కొత్త కొత్త కంపాక్స్ బాక్సులు, ప్యాడ్లు ఇవన్నీ ఇయ్యాయిగా నీకు కైకిలి.
పో పొద్దుల కైకిలి, పొద్దుల ఆరు గంటలకు పోతే పది గంటలకు వస్తావు, మూడు వందలు వేసుకొని వస్తావు.
పోదాంపా.
బేపికర్ కడుపుండి అన్నం తింటావు. ఇక నీకు అప్పుడు ఆ దుకాణంలో వస్తువులు తప్పుతాయి. మంచి పాప్కార్న్లో ఏంటిదో ఇంత పొడుగు చాక్లెట్లు ఏమో చాక్లెట్లు అంటారు, గిత గిత్త పొడుగుంటాయి ఇంత పొడుగుంటాయి.
అవి నాకు కొనియకుర్రి, అవి నాకు కొనియకుర్రి, కొనియకుర్రి.
అవి కొనియ్యము, ఆ బిస్కెట్ కొనియ్యము, చాక్లెట్లు కొనియ్యము, అన్నం తినం. అన్నం తినకు, ఇవి అన్నీ బంద్ చేయి. ఎండు కట్టె పుల్ల దొడ్డెండి. ఇక అప్పటికి ఎట్లుంటుందో పరిస్థితి నీకు తెలుసు. ఇక ఇక నడవదు ఇక ఇట్లయితే.
ఇంత బక్క ఇగో బొక్కలు వెళ్తున్నాయి, ఊపితే కొట్టుకుపోయేటట్టుంది, చూస్తే చూడబుద్ధి కాకుండా.
అదే చూడబుద్ధి అయితే లేదు. చదువు మీద గింత ఇంట్రెస్ట్ ఏందే, పెట్టినావు మంచిగా పెట్టినావు కానీ ఇదేం కథనే, గిట్ల ఎండిపోయేదాకా చదువుడు, ఎండిపోయేదాకా చదువుతురా నే చదువు. కడుపునిండా తిని కూర్చొని చదువుకుంటే చదువు బుర్రకెక్కుతుంది, నీ మైండ్ మంచిగా ఉంటుంది, చదువు మంచిగా వస్తుంది. ఆ గట్లన్నీ ఉండాలి. అది తెల్లారి లేవంగానే పుస్తకాలు పడుతున్నావు, పొద్దుకంగానే పుస్తకాలు పడుతున్నావు, రాత్రి ఒకటింటికి లేస్తున్నావు పుస్తకం పడుతున్నావు, ఎప్పుడు తెలివడితే అప్పుడు పుస్తకం పడుతున్నావు. మరి ఎప్పుడు తెలివడితే అప్పుడు అన్నం తింటలేవు. ఎప్పుడు తెలివడితే అప్పుడు అన్నం తింటే మాకేమనిపిస్తుంది, ఇక్కడ అన్నం కడుపుండా తింటుంది, ఇక్కడ చదువు కరెక్ట్ ఉన్నది, మా తల్లి అన్ని రకాల కరెక్ట్ ఉన్నదని మెచ్చుకుంటాం.
ఏ అద్దత్తమ్మ ఇక బడి బంద్ చేద్దాం. అద్దు అద్దు దీన్ని బడద్దు, ఇది ఏమద్దు, బడి కూడా ఏమద్దు, బంద్ చేయి అద్దు, బడి బంద్ చేయి,
అద్దు అదు
నేను బడిపోతా, నేను బడిపోతా.
బంద్ చేయి అద్దు అద్దు బంద్ చేయి అద్దు అద్దు బడద్దు బంద్ చేయి.
బడి లేదు, నీ బడి అద్దు, నువ్వు నువ్వు నీ నీ చదివాద్దు చూడు, ఇగో బొక్కలు చూడు, గివన్నీ చూడు, ఎట్లా గీ ఏళ్ళు చూడు.
నువ్వులే ఇంచెల్లే బడి బడద్దు లే. ఇగో చేతులు
చెప్పు నువ్వు చెప్పు. మళ్ళా ఏత్తా మళ్ళా ఏమన్నా అంటే ఎడతావు. ఏడుపు ఒక్కటి దొరికింది. ఎందుకు దొరికిందంటే మనుషుల్ని అదరగొట్టుతున్నావు అన్నమాట. ఇట్లా అదరగొడితే వాళ్ళు అన్నం తినమన్నారు, మంచిగా నేను రాసుకుంటా కూర్చోవచ్చు అని ఆ ఏడుపు ఒక్కటి నీకు దొరికింది. నాకు తెలుసు నీ గురించి అన్నీ చూసి చూసే ఉన్నా నీ కథ. కానీ ఇక బంద్ చేయి.
నేను బంద్ చేయ.
నువ్వు డాడీ బంద్ చేయమంటుండు, నేను బంద్ చేయమంటున్నా, అమ్మ బంద్ చేయమంటుంది, అందరు బంద్ చేయమంటుండు, నువ్వు బంద్ చేయి. బంద్ చేయనప్పుడు బంద్ చేయి అంతే. ఇక ఇంకోటి ఏం మాట్లాడద్దు నాకు.
నేను బాబాయ్కి చెప్తాను.
బాబాయ్ అత్తడు ఇడికే, ఇడికి పిలిపిస్తే అత్తడు, పిలువు. ఎక్కడున్నాడు? ఇక్కడ ఈ పక్కనే ఆటాడుకుంటుండు, పిలువు, అత్తడు. బాబాయ్ మెచ్చుకుంటాడు అనుకుంటున్నావు.
అది ఎడితే బాధ అనిపిస్తుంది కదా,
బాధ అనిపిస్తుంది అత్తమ్మ నిజంగానే.
బాధ అనిపిస్తుంది కరెక్టే, కానీ ఈ రకంగా అన్నం తింటుందేమో.
అన్నం తింటదేమో అని అనుకుంటున్నాం కానీ అది అట్లా బాధపడుతుంటే పుస్తకాలన్నీ గుంజుకుంటే చిన్న దుఃఖం రాలేదు నాకు.
మరి ఎట్లా దానికి గుణం ఎట్లా రావాలి?
గుణం ఇట్లా రావాలి కానీ మస్తు బాధ అనిపిస్తుంది.
ఇగో నువ్వు వెయిటింగ్ చేసి
అది ఇట్లనన్నా మారితే మంచిగా ఉండు.
వెయిటింగ్ చేయి. ఎందుకంటే దాని కడుపు నిండా అన్నం తినకపోతే అది ఎట్లుంటుంది చెప్పు? దాని కడుపు నిండా అన్నం కావాలి కదా.
కరెక్టే.
మరి దానికి అన్నం తినాలంటే నేను నువ్వు నోటితోటి చెప్పినట్టు లేదు, నేను నోటితోటి చెప్పినట్టు లేదు. ఈ చదువు కూడా మనం కొద్దిగా ట్రిక్ పెట్టినామనుకో, ఈ చదువు గురించి అన్నంత కడుపు నిండా అన్నం తింటే అది కొద్దిగా ఎగురు పెడుతుంది. లేకపోతే దానికి చెప్పేటోళ్ళు లేరు. ఇక ఇదే మనకు అసలైంది.
కరెక్ట్, కరెక్టే కానీ అన్నం గింతగానం బాధ పెడితే నాకే దుఃఖం వస్తుంది, నాకే దుఃఖం వస్తుంది. అది ఏడుతుంటే నాకు ఏడవాలనిపిస్తుంది.
కొద్దిగా భయం చెప్పాలి, చెప్పుతున్నాడు అది అది ఏ కారణంగా వింటలేదు కాబట్టి.
వస్తుంది వస్తుందా?